రజనీకాంత్ నటించిన high action thriller Coolie cinema కలెక్షన్లు ఆరో రోజున కూడా పడిపోయాయి. ఇండియాలో 200 కోట్ల రూపాయలు దాటినప్పటికీ, ఇతర సూపర్ హిట్ సినిమాలతో పోలిస్తే దాని స్థానం ఎలా ఉంటుందో చూడాలి. హై యాక్షన్ థ్రిల్లర్గా థియేటర్లకు వచ్చిన రజనీకాంత్ కూలీ మూవీ కలెక్షన్లు తగ్గుతున్నాయి. ఆరో రోజు వసూళ్లు ఇంకా డౌన్ అయ్యాయి. మంగళవారం కలెక్షన్లు పడిపోయాయి. లోకేష్ కనగరాజ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా 6 రోజుల కలెక్షన్లు ఇలా ఉన్నాయి. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ నటించిన కూలీ సినిమాకు వీకెండ్లో అదిరే వసూళ్లు తగ్గాయి. ఆగస్టు 14న ఈ మూవీ రిలీజైంది. కానీ ఇప్పుడు కలెక్షన్లు తగ్గుతున్నాయి. ట్రేడ్ వెబ్సైట్ సక్నిల్క్ ప్రకారం కూలీ సినిమా మంగళవారం ఇండియాలో సుమారు రూ. ఉదయం 8:11 కోట్ల నెట్ వసూళ్లను రాబట్టింది. దీంతో మొత్తం నెట్ కలెక్షన్లు 214 రూపాయలు 61 కోట్లకు చేరాయి. కూలీ సినిమాకు రూ. 65 కోట్లతో భారీ ఓపెనింగ్ లభించింది. ఆ తర్వాత శుక్రవారం 15 వసూళ్లు తగ్గి 54 రూపాయలు 75 కోట్లు వచ్చాయి. వారాంతంలో సినిమాకు మరింత నిరాశ ఎదురై 39 రూపాయలు 5 కోట్లు, 35 రూపాయలు 25 కోట్లు వసూలయ్యాయి. సోమవారం ఈ రజనీకాంత్ సినిమా 12 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కూలీ ఇప్పటికే 400 కోట్ల రూపాయలు దాటేసింది. రజనీకాంత్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఒకటిగా నిలిచింది. కూలీ కలెక్షన్లు పడిపోయిన నేపథ్యంలో మూవీ థియేట్రికల్ రన్ ఎంతవరకు ఉంటుందో చూడాలి. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమా పోటీగా ఉన్నప్పటికీ కూలీ ఇండియాలో 200 కోట్ల రూపాయలు మార్కును దాటింది. అయితే ఈ ఏడాది బ్లాక్బస్టర్లు సయ్యారా, ఛావా కలెక్షన్లను కూలీ అందుకుంటుందో లేదో చూడాలి. ఇండియాలో సయ్యారా 324 రూపాయలు 75 కోట్లు, ఛావా 601 రూపాయలు 57 కోట్ల నెట్ వసూళ్లు రాబట్టాయి. లోకేష్ గత సినిమాలు విక్రమ్, లియో కలెక్షన్లను కూడా కూలీ ఇంకా అధిగమించాల్సి ఉంది. విక్రమ్ 247 కోట్ల రూపాయలు, లియో 341 రూపాయలు 04 కోట్ల నికర వసూళ్లు సాధించాయి. కూలీ సినిమా దేవ అనే మాజీ యూనియన్ నాయకుడి కథ చుట్టూ తిరుగుతుంది. తన స్నేహితుడు రాజశేఖర్ ఆకస్మిక మరణం తర్వాత సమాధానాల కోసం అతను వెతుకుతాడు. ఈ క్రమంలో సైమన్ అనే గ్యాంగ్స్టర్ను, అతని కుడిభుజం దయాల్ను ఎదుర్కొంటాడు. ఈ సినిమాలో శృతి హాసన్, రచితా రామ్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కూడా కీలక పాత్రలు పోషించారు. మొత్తం మీద, కూలీ సినిమా ప్రారంభంలో అద్భుతమైన వసూళ్లు సాధించినప్పటికీ, కలెక్షన్లు తగ్గుతున్నాయి. ఇది చివరికి ఎంతవరకు వసూలు చేస్తుందో చూడాలి.